దాదాపు 7 నెలలు కావాల్సినది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ప్రజలను మోసం చేసి, ప్రజలకు ఎన్నో తప్పుడు వాగ్దానాలు చేసి, నెరవేర్చినటువంటి వాగ్దానాలు చేసి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రైతాంగానికి రైతు బంధు ఏదైతే ఇస్తున్నామో 10 లక్షలకు బదులు 15 లక్షలు ఇస్తామని చెప్పి, 15,000 ఇస్తామని ఎకరానికి అని చెప్పి, ఆ 10,000 కూడా ఇప్పటి వరకు రైతులు వ్యవసాయాలు స్టార్ట్ అయిపోయినాయి. దాదాపు ఇక్కడ వండేది ఎక్కువ పంట పసుపు, మక్క, వరి ధాన్యం పండుతుంది కనుక నెల నెల 15 రోజులు అయిపోయినాయి. మక్కలు కూడా ఎక్కడికి పోయి చూసినా మోకాలెత్తు మక్కలు అయిపోయినాయి. అయినా ఇప్పటికీ ఆ 10,000 రైతు బంధు కూడా లేదు. ఏదున్నా ఎవరికి ఇయ్యాలి ఏం కథ అని చెప్పి ఎక్కడైతే కాంగ్రెస్ కార్యకర్తలను వాళ్ళని కూర్చుండబెట్టి ప్రజాభిప్రాయ సేకరణ అనుకుంటా టైంపాస్ చేస్తున్నారు తప్పితే మాత్రం దాని మీద ఒక నిర్ణయం లేదు, ఏం లేదు. ముఖ్యమంత్రి గారు ఏదున్నా తన దృష్టి అంతా ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలి, ఎమ్మెల్యేలను బ్లాక్మెయిల్ చేయాలి, వాళ్ళ అవసరాలను బట్టి బ్లాక్మెయిల్ చేసుకుంటూ మీకు ఈ పనులు కావాలంటే మాతో నస్తనే మేము పనులు చేస్తామని చెప్పి చాలామంది ఎమ్మెల్యేలు పోయిన వాళ్ళందరూ కూడా నా మిత్రులు కనుక చాలామందిని కలిసి మాట్లాడి చాలామంది చెప్పినది ఒకటే, బ్లాక్మెయిలింగ్ చేసుకుంటా MLA తీసుకున్న దాని మీద దృష్టి రైతుల మీద కానీ ప్రజల మీద మీరు ఇచ్చిన వాగ్దానాల మీద ఒక్కనాడు కూడా దృష్టి సారిస్తలేరు. పంటలు పండుతున్న రైతులు ఎంతోమంది కష్టపడుతున్నారు. వ్యవసాయం పెట్టుబడి వస్తుందని చెప్పి వాళ్ళు పైసలు ఎట్లా ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పి పైసలు కూడా దగ్గర పెట్టుకోలేదు. ఆ విధంగా రైతులకు ఎంతో కష్టమవుతున్నది, దాని మీద లేదు. పోతే రుణమాఫీ మీద ఎన్నో ఆంక్షలు మనం చూసిన వాటి పేపర్లు, అది నిజమెంతనో అబద్ధమెంతనో. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న కిసాన్ రుణమాఫీ ఏదైతుందో అది ఉన్న వాళ్ళకి ఇవ్వమని, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇవ్వమని ఎన్నో ఆంక్షలు పెట్టి ఆ రుణమాఫీ కూడా ఎగ్గొట్టే ఆలోచన. మీకు శాతగాని వాగ్దానాలు ఎందుకు చేస్తున్నారు? 2 లక్షల రుణమాఫీ చేస్తామంటారు, 4,000 రూపాయలు మేము పెన్షన్ ఇస్తామంటే ఇదివరకు అది లేదు. ఏది కూడా ఒక్కటి కూడా అమలుగా అయిందంటే ఏం లేదు. ఏమన్నా ఉచిత బస్సు మేము ప్రయాణికులు మహిళలకు ఇచ్చినామని చెప్పి సంతోషపడుతున్నారు. కానీ ఆ మహిళలే వాళ్ళే అంటున్నారు, అనవసరంగా ఇచ్చినావు, మాకు ఏదైనా మహిళలకు తక్కువ టికెట్ పెట్టనుంటే కానీ వచ్చింది పెట్టి మాకు పంచాయతీలు పెడుతున్నాం అని చెప్పే విధంగా ఇవాళ ఇచ్చిన మీరు ఇచ్చిన స్కీమ్ ఉన్నది. ఇటు యువకులను చూస్తే వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. హైదరాబాద్లో అర్ధరాత్రి పూట మన అశోక్ నగర్ సంఘటన జరిగింది, ధర్నా చేస్తున్నారు, వాళ్ళకు ఉద్యోగాలు లేవు. సంవత్సరానికి మేము 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాట చెప్పినాం. కాని మాటలు, ఏ ప్రభుత్వం కూడా చేయలేని మాటలు, ఏ ప్రభుత్వం ఉన్నా చేయని పనులు ఇలా మీరు చెప్పి ఇలా ప్రజల్లోకి వచ్చి ఇలా మోసంతో ప్రజలను మోసం చేసిన కనుక ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో అవన్నీ నెరవేర్చాలి. ఈ ఎమ్మెల్యేల బెదిరింపులు మానేసి వాళ్ళకి ఇష్టం లేకపోయిన వాళ్ళని తీసుకోరు. వాళ్ళకి ఏమైనా ఉంటే టీఆర్ఎస్ పార్టీ మీద కోపం ఉండో, లేకుంటే టీఆర్ఎస్ పార్టీలో మేమేమో అనుభవించలేదు, మా టికెట్ రాలేదని ఇట్లా బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎవరు ఉంటే తీసుకోండి. కానీ వాళ్ళని భయపెట్టించకుండా భయభ్రాంతులు చేసి మాత్రం తీసుకోవద్దని చెప్పి హెచ్చరిస్తున్నాం. మంచిది కాదు ఇది, ఎన్ని రోజులు ఉండదు ఇది. ఇలా మీ ప్రభుత్వం అధికారంలో ఉందని చెప్పి మీ భయానికో భక్తికి వస్తున్నారు. మా ప్రభుత్వం ఉన్నప్పుడే మా దగ్గరకు వచ్చిన MLA ఎన్నడూ కూడా భయపెట్టలే. వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళ అవకాశం కోసం వచ్చిన కానీ మేము ఎక్కడ కూడా బ్లాక్మెయిల్ చేయలేదు, ఎవరితోనూ కూడా బెదిరించి తీసుకోలేదు. మీరు ఇవాళ బెదిరిస్తున్న మాట వాస్తవం కాదా, మీ ఉదయం మీద చేతేసుకొని చెప్పని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను. ఇది పద్ధతి మార్చుకొని మీరు ఇప్పటికైనా ప్రజల కోసం మీరు ఇచ్చిన ఏవైతున్నాయో వాగ్దానాలు, ప్రజల వాగ్దానాలు నెరవేర్చడం కోసం మీరు ప్రయత్నం చేయండి. కానీ ఇటువంటివి మోసమైన మాటలు, ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన చేయొద్దు అని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా రైతు బంధు చేసి రైతులను ఆదుకోవాలి. రైతు రుణమాఫీ చేసి రైతులకు ఇలా వచ్చే రుణం ఏదైతుందో వాళ్ళు రుణమాఫీ చేసి వాళ్ళు హాయిగా నిద్రపోయేటట్టు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నాను. మా కార్యకర్తలందరికీ కూడా ధైర్యంగా ఉండాలని చెప్తున్నా. ప్రతి మంగళవారం బుధవారం ఈ ఆఫీసులో నేను అందుబాటులో ఉంటా. నేను లేని టైంలో ఏదైనా ఉంటే ఇక్కడ బాబురెడ్డి గారు, అదేవిధంగా దావ వసంత్ గారు కూడా అందుబాటులో ఉంటారు. ప్రతి ట్యూస్డే వెడ్నెస్డే మీకు ఏదున్నా ఏ పని ఉన్నా కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఏ పోలీస్ హరాస్మెంట్ అయినా ఏదైనా కానీ మీరు అందరు కూడా మాకు చెప్పుకోవడానికి అవకాశం ఉంది కనుక అందరం కలిసికట్టుగా తెచ్చుకున్న telangana కష్టపడి మనందరి కష్టం ఉన్నది, మనందరి చెమటున్నది telangana తెచ్చిన దాంట్లో అందరం దీన్ని కాపాడుకుందాం. పార్టీని మోసమైన మాటలు నమ్మకండి. చిన్న ఎవరో పోయినా చెప్పి ఎవరి కోసం ఆగేది లేదు. మన పార్టీ సదావు నడుస్తుంది. తొందరలో పట్టే సంస్థాగత ఎన్నికలు కూడా మన పార్టీ ఎన్నికలు కూడా చేసుకుంటాం. అందరు కూడా పది బాధ్యతలు తప్పైపోతాం. ఇప్పుడు ఎన్నికలయ్యాక మాత్రం వీళ్ళిద్దరు ఇక్కడ దావ వసంత్ గారు, అదేవిధంగా బాపురెడ్డి గారు కూడా అందుబాటులో ఉంటారు. నేను కూడా ప్రతి వారం 2 రోజులు ఇక్కడ వచ్చి ఆఫీస్లో కూర్చుంటా అని చెప్పి మా నాయకులకు కార్యకర్తలకు తెలియజేస్తాను. ప్రస్తుతానికి జిల్లా పరిషత్ CHAIRMAN చూడమని చెప్పారు. ఇప్పుడు ఎందుకంటే ఈ చాలామంది ఎమ్మెల్యేలు వేరు కనుక అవన్నీ ఒకసారి టైం తీసుకొని కేసీఆర్ స్వయంగా చెప్పినానంటే ఇన్ఛార్జ్ డెవలప్మెంట్ పెడదాం అనేది ఇంకెవరు పోతారో ఎవరు ఉంటారో అన్ని ఒకసారి చేస్తా అని చెప్పారు కనుక ప్రస్తుతంగా మాత్రం మేము కేటీఆర్ గారు మా ముంగంటే మన JAGTIAL అందరూ కలిసినాడు నువ్వు చూడమ్మా అని చెప్పారు కనుక ఆమె చూస్తున్నది. ఇప్పుడు ఏదైనా అవసరం పడితే ఆమె ఉంటుంది. ఇక్కడ బాపిరెడ్డి గారు ఉంటారు, నేను ఉంటాను. నేను పార్టీ అధ్యక్షునిగా నేను ఎప్పుడు కూడా వారానికి 2 రోజులు ఇక్కడ వచ్చి ఉన్నతం కోసం టైం తీసుకుంటాం. మంగళవారం బుధవారం 2 రోజులు ఇక్కడనే ఉంటాను.
నిన్న కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు మాట్లాడడం జరిగింది. అసలు BRS పార్టీ ఉన్నప్పుడు, BRS ప్రభుత్వం ఉన్నప్పుడే ప్రశ్నపత్రాలు లీక్ అయినాయి, దానివల్ల telangana పరువు పోయిందని ఒక పక్క, అదేవిధంగా మరి ఉద్యోగాలకు మేము కట్టుబడి ఉన్నాం, కాకపోతే వాళ్ళు ఏం చేయలే మేమే చేస్తున్నాం అని చెప్పేసి నిన్న సీనియర్ నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారు మాట్లాడుతూ, మరి ఉద్యోగాలకు మేము ఉద్యోగాలు ఇవ్వడానికి కట్టుబడి ఉన్నామంటారు, కాకపోతే నోటిఫికేషన్లు మాత్రం రావు, నోటిఫికేషన్లు ఒక్క నోటిఫికేషన్ మాత్రం ఇవ్వరు. మరి అదేవిధంగా బిసైల్ కంపెనీ అనేది 1,91,000 మరి జాబులకి మరి BRS ప్రభుత్వం అప్పుడు నిర్లక్ష్యం వహించింది అని చెప్పేసి మీరు మాట్లాడడం అనేది చాలా శుద్ధ తప్పు అని చెప్పేసి నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఎందుకంటే BRS ప్రభుత్వం ఉన్నప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తొలి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 1,31,000 ఉద్యోగాలను పూర్తి స్థాయిలో భర్తీ చేసి, అదేవిధంగా 26,000 ఉద్యోగాలను మరి 75% వరకు మరి ప్రాసెస్ చేసింది.
కాదు కాదు, టీఆర్ఎస్ ఆఫీస్లో ప్రెస్ మీట్.
ఇవాళ మీరు ఏదైతే నియామక పత్రాలు ఇచ్చిండ్రో అవి మేమే ఇచ్చినామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నారో అవి పూర్తిగా కూడా కేసీఆర్ సార్ ఉన్నప్పుడు చేసినటువంటి ఉద్యోగాలే.
లేట్ అవుతుంది తోలడానికి.
75% మేమంతా కూడా పూర్తి చేసిన తర్వాత మీరు నియామక పత్రాలు మాత్రమే ఇచ్చిండ్రు తప్ప ఏ ఒక్క నోటిఫికేషన్ కూడా మీరు ఇవ్వలేదు. మరి telangana పరువు పోయింది, వీరు లీకేజీలు చేసిర్రు అని అంటున్నారు. మీకే మొన్నటికి మొన్న మరి కోర్టు మొట్టికాయలు వేసిన సంగతి మర్చిపోయారా ఎమ్మెల్సీ గారు? ఒక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ హయాంలో గ్రూప్స్ 4 సార్లు మరి జవాబు పత్రం ట్యాంపరింగ్ అయింది, పేపర్ లీకేజ్ అయిందని చెప్పేసి కోర్టే మొట్టికాయలు వేసిన విషయాన్ని మరి ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఎవరి వల్ల పరువు పోయింది, ఎవరి వల్ల మరి నిరుద్యోగుల జీవితాలు ఆగమైపోయినాయి, వాళ్ళ ఆశలన్నీ కూడా మరి నీరు గారినయా ఒకసారి ఆలోచించు. అదేవిధంగా మరి BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు 5,000కే నోటిఫికేషన్ ఇచ్చింది, దాని తర్వాత మేము వచ్చిన తర్వాత దాన్ని పెంచి 11,000 చేసిండ్రు అని చెప్పేసి అనడం నిజంగా కూడా ఇది కరెక్ట్ కాదని చెప్పేసి దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే BRS ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి అప్పుడున్న పరిస్థితిలో నిరుద్యోగులకు అనుకూలంగా జోనల్ వ్యవస్థ ఇబ్బందిగా ఉన్న పరిస్థితిలో 19,000 మంది విద్యా వాలంటీర్లను నియమించింది మరి BRS ప్రభుత్వం. మరి ఇవాళ మీరు 11,000 మరి మేము పెంచినాం అనడం మాత్రం కరెక్ట్ కాదు. మరి ఇంకా 8,000 ఇంకా కూడా ఫిల్ చేయనట్టే కదా మీరు. మేము అప్పుడు చేసినాం, అవి ఖాళీ ఉన్నట్టు మరి ఎక్కడ అసలు మీరు నిజంగా కూడా మీకు చిత్తశుద్ధి ఉంటే, మరి ఏమైనా కూడా నిరుద్యోగులపైన చిత్తశుద్ధి ఉంటే ఆనాడు మీ రాహుల్ గాంధీ గారు, మీరు అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్ వంటి ప్రాంతాలలో ఎక్కడైతే కోచింగ్ సెంటర్ సర్కిల్స్ ఉంటాయో అక్కడ తిరిగి మరి మీరు కేసీఆర్ పైన బురదజల్లే ప్రయత్నం చేసిర్రు. మరి ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ నిలబెట్టుకోండి. జాబ్ క్యాలెండర్ అని మీరే అన్నారు. నేను వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ వేస్తాం, మెగా డిఎస్సి వేస్తాం అని చెప్పేసి మీరు ఏదైతే మాట్లాడినరో దాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి మరి నిరుద్యోగులు ఓయూలో ధర్నా చేస్తే మరి దౌర్జన్యంగా వాళ్ళని అందరినీ కూడా పోలీసులు అక్రమ కేసులు పెట్టి మరి వాళ్ళను చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. అసలు మీరు ఖాళీలు ఎన్నున్నాయి, ఖాళీలను ముందు భర్తీ చేయండి, అసలు నియామకాలు పూర్తి చేయండి, అసలు ఆర్థిక మంజూరు చేయండి ఖాళీలతో పాటు. మరి ఏది కూడా లేకుండా మరి కేసీఆర్ సార్ ఇచ్చిన నియామక పత్రాలు కట్టుకొని వాళ్ళకి ఇప్పుడు కూడా పోస్టింగ్ వేయాలి సరిగా కూడా. గురుకులాలు చూసినాం, మా నర్సింగ్లు, స్టాఫ్ నర్సింగ్లు ఆ పోస్టులు కూడా కేసీఆర్ సార్ ఇచ్చిండు, పూర్తి స్థాయిలో చేసి నియామక పత్రాలు ఇచ్చిర్రు కానీ వాళ్ళకి పోస్టింగ్ లేదు, జీతాలు లేవు ఎక్కడ కూడా. ఫస్ట్ ఆ పని చేయండి మీరు. ఊరికే కూడా మాట నిలబెట్టుకో, ఇయ్యాల ఒక మాట మాట్లాడతాడు, తెల్లారితో ఒక మాట, పూటకో మాట మాట్లాడు, పూటకో అబద్ధం మాట్లాడు. మరి ఒడ్డెక్కిన తర్వాత ఒక రకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడున్న telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఎలక్షన్లు ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడడం నిజంగా కూడా ఇది హాస్యాస్పదం. ఎందుకంటే నువ్వు ముఖ్యమంత్రి అయినావు, ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత హామీలు అని చెప్పినావు, హామీలను అమలు చేయని చెప్పేసి పాపం నిరుద్యోగులు మరి కంటతడి పెడుతుండ్రు. కనీసం మీడియాతో మాట్లాడే స్వేచ్ఛ హక్కును కూడా ఇస్తలేరు. ఇలా మీడియా యొక్క స్వేచ్ఛను కూడా కాలరాస్తుంది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. మరి రేవంత్ రెడ్డి గారు దీనికి జీవన్ రెడ్డి గారు మరి ఏం సమాధానం చెప్తారా అని చెప్పేసి మరి నిరుద్యోగుల పక్షాన మేము ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాం. వాళ్ళ బాధ మీకు తెలిస్తే మరి ఈ విధంగా మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళు పేపర్ను వాయిదా వేయమని అంటే అణిచివేతారు. మరి మీరు ఇవాళ స్థానిక సంస్థల ఎలక్షన్లు సర్పంచ్ల పదవీ కాలం అయిపోయి 6 నెలలు అయిపోయింది. ఎక్కడికక్కడ పల్లెల్లో పరిశుభ్రత మరి అంతా కూడా పడకేసింది. మరి ఆ ఎలక్షన్లు పెట్టాలన్న చిత్తశుద్ధి మరి ఉండదు, దాన్నేమో వాయిదా వేస్తారు. కాకపోతే నిరుద్యోగులు వాళ్ళు అడుగుతున్నారు, కొంచెం వాయిదా వేయండి, మేము చదువుకుంటాం, ఇంకా కూడా వాయిదా వేయమని ఇంకేమైనా ఖాళీలు ఉంటే పెంచి మీరు పోస్టింగ్లు నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. అటువంటి వాళ్ళు మరి శాంతియుతంగా ధర్నాలు చేస్తే మరి వాళ్ళ మీద పోలీసు కేసులు పెట్టడం, దౌర్జన్యంగా మరి అరెస్టులు చేయడం తీవ్రంగా కూడా మేము అందరి పక్షాన కూడా ఖండిస్తూ ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఏదైనా ఉంటే కూడా ఏదున్నా కూడా ఒక్క హామీ కూడా నిలబెట్టుకోవాలి. ఇప్పటి వరకు మా పెద్దలు విద్యాసాగర్ గారు చెప్పినట్టుగా రైతులకు ఏం చేసిర్రు, అసలు ఎవ్వరికి కూడా ఏం చేయలేదు. మరి రుణమాఫీ మార్గదర్శకాలు వచ్చినాయి, రేషన్ కార్డు ఉంటేనే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అసలు రేషన్ కార్డు భార్య పేరు మీద భూమి పట్టా ఉంటుంది, భర్త పేరు మీద పట్టా ఉంటుంది. మరి వాళ్ళిద్దరికి రేషన్ కార్డు రావాలి అని అంటే ఎట్లా? మరి వాళ్ళిద్దరి పరిస్థితి ఏంది? మరి ఇద్దరు ఉండుడా ఫ్యామిలీ, మరి విడిపోయి మరి రెండు రెండు రేషన్ కార్డులు సృష్టించడం అనే విధంగా ఇవాళ మరి కాపురాలలో చిచ్చు పెట్టే విధంగా మరి ఆ యొక్క మార్గదర్శకాలు మభ్యపెట్టే విధంగా ఉన్నాయి తప్ప అవి పనికొచ్చే విధంగా లేదు. మీరు డిసెంబర్ 9 రోజు అందరూ పోయి తెచ్చుకోరు, నేను అందరికి ఇస్తానన్నాడు. మళ్ళీ ఇలా ఫ్యామిలీ తోటి ఉన్న రేషన్ కార్డు ఉంటేనే వాళ్ళకి ఇస్తా అంటారు. ఇప్పుడు మా పక్కకున్న కొలుముల రమణ గారు ఉన్నారు, వాళ్ళకి రేషన్ కార్డు లేదు. కాకపోతే రుణమాఫీ 1,00,000 రూపాయలు ఇప్పుడు బ్యాంక్ లోన్ ఉన్నది. మరి అటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది అంటే మీరు ప్రభుత్వం రాకముందు ఒక మాట, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడితే రైతులు కూడా అందరూ నిరుద్యోగులు, రైతులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీకు సరైన సమయంలో బుద్ధి చెప్తారు. ఇవాళ ఇక్కడ గెలిచినటువంటి MLA గారు ఆనాడు ఏమన్నారు, రైతు వ్యతిరేకి రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అనుకుంటా మరి ఆ రోజు ధర్నా చేసిండు. ఏ రోజు చౌరస్తా కాడ మీడియా మిత్రులే ఉన్నారు, నేను కూడా పోయినా దాంట్లో పార్టిసిపేట్ అయినా, అందరం కూడా పోయినాం. ఇవాళ రైతు వ్యతిరేక అయినటువంటి రేవంత్ రెడ్డి రైతు పక్షపాతి ఎట్లయితాడు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. అదేవిధంగా మొన్న కళ్యాణ లక్ష్మి చెక్కులు వంచారు, బీర్పూర్ సారంగపూర్లో వంచారు, జగిత్యాలలో వంచారు. అసలు కళ్యాణ లక్ష్మి తులం బంగారం మరి అబద్ధం అని చెప్పేసి కేసీఆర్ ఇచ్చిన పథకాల మీద గెలిచారు కదా మీరు. మరి తులం బంగారం కోసం మళ్ళీ వేరు, తులం బంగారం ఏమైంది? మరి తులం బంగారం పట్టుకొని వచ్చిరా? తులం బంగారం ఇస్తే మళ్ళీ మీరు కళ్యాణ లక్ష్మి చెక్కులు వంచుతున్నారా? మరి ఏమైంది కళ్యాణ లక్ష్మి తులం బంగారం పరిస్థితి? మీరే కదా తులం బంగారం అబద్ధం, కేసీఆర్ సార్ ఇచ్చిన 1,00,116 కరెక్ట్ అని చెప్పేస్తే కేసీఆర్ సార్ ముఖం చూసి అలా ఓట్లు వేసిన వాళ్ళ మరి ఆశలన్నీ కూడా నిరాశలు చేసి ఒక నిరుద్యోగిలాగా మళ్ళీ పోయి అక్కడ ప్రభుత్వం ఉన్నది అభివృద్ధి జరుగుతుంది అని అంటే ఏం అభివృద్ధి తీసుకొచ్చిర్రు మీరు? అసలు నూకపల్లి డబుల్ బెడ్రూమ్లు ఇల్లు కూడా మరి కేసీఆర్ గారి నాయకత్వంలో కవితక్క ఉన్నప్పుడు ఒక మినీ టౌన్ చేసిండ్రు. అంతకు మించి అభివృద్ధి ఉంటుంది. అదే డబుల్ బెడ్రూమ్లు తీసుకురాకపోతే ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి? మరి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి ఎంత బాధ్యత ఉందో మరి MLA సంజయ్ కుమార్ గారికి కూడా అంతే బాధ్యత ఉంటుంది. మరి దొంగ హామీలు, దొంగ హామీలు, మరి కేసీఆర్ సారే అసలైన వాడని చెప్పేసి గెలిచినటువంటి ఇవాళ ప్లేట్ ఫిరాయించి దాంట్లోకి వెళ్ళినటువంటి MLA గారు కూడా మరి ఇవన్నీ కూడా పథకాలు మరి 6 గ్యారంటీలు అబద్ధమని మళ్ళీ 6 గ్యారంటీలే సబబని వెళ్ళినటువంటి వారు సమాధానం చెప్పాలి. మరి రైతులకు, మహిళలకు, మా వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆషాఢం అయిపోయింది, మళ్ళీ శ్రావణం స్టార్ట్ అయితే ముహూర్తాలు మంచి ముహూర్తాలు వస్తాయి. మరి తులం బంగారం తీసుకురావడానికి వెళ్ళిండేమో మా MLA గారు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా నీరు గార్చకుండా మరి అమలు చేయాలి. మీకు రాబోయే రోజులలో ఏది అమలు చేయకున్నా కూడా ప్రజలు, రైతులందరూ కూడా బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమావేశం.
అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ కన్నా ముందు మాయమాటలు చెప్పి దొంగ హామీలు ఇచ్చి అమలు కాని హామీలు ఇచ్చి ప్రభుత్వం ఎక్కిన తర్వాత ఈరోజు మాట్లాడుతున్న మాటలకు అప్పటి మాటలకు ఎలాంటి పొంతన లేదు. ఇలా అమలు కాని హామీలు ఇచ్చి ఇలా ఒక్కటి కూడా అమలు చేసే పరిస్థితిలో ప్రభుత్వం లేదు.
ముఖ్యంగా ఏదైతే రైతాంగాన్ని కేసీఆర్ ఇస్తున్నటువంటి రైతు బంధువులు 10,000 నుంచి నేను 15,000 ఇస్తా అని నమ్మబలికిండు. అన్నిటికన్నా ముఖ్యంగా పండిన ప్రతి పంట మీద 500 రూపాయలు బోనస్ ఇచ్చి ప్రభుత్వమే ప్రతి పంటను కూడా కొనుగోలు చేస్తానని చెప్పడం జరిగింది. రైతులు నమ్మి ఓటేసింది. రుణమాఫీ కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ ఇస్తుండు. మీరు డిసెంబర్ 9 లోపల 2 లక్షల రుణమాఫీ తీసుకోండి బ్యాంకులల్లా, మళ్ళీ డిసెంబర్ 9 తర్వాత నేను రుణమాఫీ చేస్తానని చెప్పి ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. మాయమాటలు చెప్పి మోసం చేసి గెలిచినటువంటి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా కూడా ఏవైతే నువ్వు ఇచ్చిన హామీలను తప్పకుండా కూడా నెరవేర్చాలని చెప్పి మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. telangana ప్రజలు నిన్ను ఎట్లయితే గెలిపించిండ్రో అదేవిధంగా హామీలు కూడా అమలు చేశాక వదిలిపెట్టని చెప్పి సభాముఖంగా చెప్పడం.